హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు తయారయ్యే ఒక Breakfast లేదంటే Dinner Recipe అండి. చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. అలానే చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. దీంట్లో పావు కప్పు వచ్చేసేసి సేమియా అండి, రోస్టెడ్ వర్మిసెల్లి అనమాట, అందుకే ఈ కలర్లో ఉంది. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ చేసుకుందాము. అరకప్పు బొంబాయి రవ్వ, పావు కప్పు వచ్చేసి సేమియా అండి. దీంట్లో వచ్చి ఒక కప్పు మజ్జిగ వేసుకుందాము, చిక్కటి మజ్జిగ వేసేసి మంచిగా కలిపేసేసుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని నానబెట్టుకుందామండి, సరిపోతుంది. మీరు కనుక తెల్లగా ఉండే సేమియా తీసుకున్నారనుకోండి, ఫ్రై చేసుకుని వేసుకోండి. లేదంటే అదేంటంటే నానిపోతుందండి, బాగా ముద్ద ముద్దగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక 5 మినిట్స్ రవ్వ నానబెట్టుకోండి. ఆ తర్వాత ఆ సేమియా యాడ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ నానబెట్టుకోండి, సరిపోతుంది. ఇది రోస్టెడ్ వర్మిసెల్లి కాబట్టి అదేమి ఇది ఉండదండి, ముద్ద ముద్దగా అవ్వటం అట్లాంటిది ఉండదనమాట. అందుకని నేను రెండు కలిపేసి ముందుగానే నానబెట్టేసుకున్నాను. చక్కగా నానిపోయి గట్టిపడిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు అయితే యాడ్ చేసుకుని మనం పిండిని పలుచగా చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి ఒక పెద్ద ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక 2 టేబుల్ స్పూన్లు క్యారెట్ అండి, 2 టేబుల్ స్పూన్లు సిమ్లా మిర్చి, ఒక చిన్న టొమాటోని వచ్చేసేసి గింజలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం అనమాట. ఇవి ఫ్రై చేయకుండా వేసుకుందామండి డైరెక్ట్గా. అప్పుడే మనం తినేటప్పుడు కరకరలాడుతూ ముక్క చాలా బాగుంటుందన్నమాట. కొంచెం కరివేపాకు, దీనికి ఒక చిన్న తాలింపు వేసుకొచ్చుకుందామండి. కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, ఆవాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ వేసేసి తాలింపు వేసుకుందాము. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు దీంట్లో వేగిన తర్వాత కలిపేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర, చక్కగా అంతా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక 2 పించ్ వచ్చేసి Cooking సోడా వేసుకుందాము, వంట సోడా. అంతేనండి, మన పిండి అయితే రెడీ అయిపోయిందనమాట. కలిపేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా గుంత పొంగనాల పెనం ఉంటుంది కదా, దాన్ని వేడి చేసుకుందాము. వేడి చేసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మరీ కొంచెంగా కాకుండా కొంచెం చెక్ చేసుకుని వేసుకుందాము. కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనకి మంచిగా ఫ్రై అవుతుందండి.
ఇప్పుడు దీంట్లో పిండి పైదాకా కాకుండా కొంచెం ఖాళీ ఇచ్చి పిండి వేసుకుందాము. అప్పుడు మనకి ఉడికేటప్పటికల్లా పైదాకా వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు పిండి ఏమీ లేదన్నప్పుడు ఇంట్లో మనకి సమయానికి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కూరగాయ ముక్కలన్నీ మనం పచ్చిగా వేసుకోవటం వల్ల ఏంటంటే దీంట్లో చక్కగా కుక్ అయ్యి అనమాట ఫ్రై అవుతుంది. తినేటప్పుడు కూడా మనకి కరకరలాడుతూ ముక్క చాలా బాగుంటుందండి. మనం వచ్చేసి ఆయిల్లో ముందుగానే ఫ్రై చేసుకుని వేసుకున్నాం అనుకోండి, తాలింపు వేసుకున్న నూనెలో ముక్క అనేది మనకి మగ్గుతుందనమాట, అంత టేస్టీగా ఉండదు. ఇలా పచ్చి ముక్కలు వేసుకోవటం వల్ల తినేటప్పుడు మనకి అది హాఫ్ బాయిల్ అయినట్టుగా ఉండి కరకరలాడుతూ ఉంటుందండి. ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో పక్కకి మనం టర్న్ చేసుకుందాము. చూడండి, రెండు పక్కల మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుందామండి. ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. ఇంకొకసారి కూడా వేసుకుందాము, చూపెడతాను చూడండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫ్రై అయిన తర్వాత దానంతట అదే రిమూవ్ అయిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఫ్రై అయిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి. పైన వచ్చేసి క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయినాయో. ఒకటి నేను ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చూడండి ఎంత చక్కగా కుక్ అయిందనమాట. Thank you for watching.